Telangana రాష్ట్ర రాజకీయ పార్టీలన్నీ ఇటువైపే చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం సభా వేదికలో ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉండ ఎలా ఉంది ఏర్పాట్లకు సంబంధించి?
నమస్తే. ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మాకు దారుల కొరకే మేము వెతుకుతా ఉన్నాం. ఎందుకంటే లెక్క మించిన వాహనాలు వస్తాయి కాబట్టి ఎట్టి బస్సులో పార్కింగ్ ఏరియా వరకు వాహనాలు చేరుకోవాలని చెప్పి మేము మీ దారులు చూసే పనిలో వచ్చినాం. ఇప్పుడు ఇంకా కొత్తగా దారులు ఇంకేమున్నాయి, హైవేలే కాకుండా గన్పూర్ కాన్స్టిట్యున్సీ నుంచి కావచ్చు, జనగామ కాన్స్టిట్యున్సీ నుంచి కావచ్చు, లోపటి వైపు నుంచి వెళ్ళి అనేక దారులు ఉన్నాయని చెప్పి ఆ దారులను వెతుకుతూ వస్తూ ఉన్నాం మేము. ఎందుకంటే హైదరాబాద్ నుంచి హైదరాబాద్ వైపు ఆ రోడ్ నుంచి వరంగల్ హైదరాబాద్ రోడ్లో వచ్చే వాహనాలు నల్లగొండ జిల్లాకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ ఆ జిల్లాలకు సంబంధించిన మొత్తం వాహనాలు ఈ రోడ్లో వస్తాయి కాబట్టి ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, అన్నీ ఒకే రోడ్లో రావడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ప్రత్యామ్నాయ మార్గాలను కూడా వెతుకుతూ ఉన్నాం. పూర్తిగా ఒక ఐదారు రోడ్లు కూడా ఇప్పటికే మేము ఐడెంటిఫై చేసినాం. ఎక్కడ కూడా ట్రాఫిక్ ఆగకుండా ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన వారు ఎవరు కూడా అయ్యో మేము చేరుకోలేకపోయినాం అనే భావన లేకుండా ఉండాలంటే అందరూ కూడా ఆ తాపత్రయంతో బయలుదేరుతున్నారు గ్రామాల నుంచి. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి గ్రౌండ్ను టచ్ చేసి తీరాలి, కేసీఆర్ను చూసి తీరాలి సభలో అన్న భావనతో వెళ్తున్నారు కాబట్టి మేము ఆ పనిలో ఉన్నాం. దారులను కూడా వెతికే పనిలో ఉన్నాం. ఇప్పుడు దారులను కొత్త దారులను చేసే పనిలో ఉన్నాం.
అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇటు సైనికులు కానీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ దళం కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉంది, ఎలా ఉండబోతుంది?
మేము మేమైతే పది పన్నెండు లక్షల పైన గ్రౌండ్ చేరుతారన్న ఉద్దేశంతో దాదాపు రెండు వందల ఎకరాలకు పైగా గ్రౌండ్నే ఏర్పాటు చేసి దాదాపు పదకొండు వందల యాభై పైన ఎకరాలు పార్కింగ్ మొత్తం కలిపి పదమూడు వందల డెబ్బై ఎకరాలు అట్లా వచ్చింది ఇప్పటివరకు. పార్కింగ్ కావచ్చు, సభా ప్రాంగణానికి సంబంధించి తప్పకుండా పది పన్నెండు లక్షలు టచ్ చేస్తారని అనుకుంటున్నాం. ఇంకా వాలంటరీ పార్టిసిపేషన్ చాలా కనబడుతూ ఉంది. ప్రజలు ఈ ప్రభుత్వం ఏదైతే మోసం చేసిందో దానిపైన కోపంగా ఉన్న ప్రజలు చాలామంది కూడా వాళ్ళకు వాళ్ళు రావడానికి మాట్లాడుకుంటున్నారు, ఏర్పాట్లు చేసుకుంటున్నారు అనే సమాచారం కూడా మాకు ఉంది. ప్రత్యేకించి మొన్న కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు ఎవరైతే చాలామంది వాళ్ళు కోపం ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా కసితో ఉన్నారు. వీడు మనల్ని మోసం చేసింది, కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసింది, కేసీఆర్కి ఓటు వేద్దామనుకున్నా మమ్మల్ని ఆశ చూపించి కేసీఆర్ నుంచి వేరు చేసింది, మళ్ళీ కేసీఆర్ చూసి ఆ గ్రౌండ్ పోయేస్తేనే మాకు కొంచెం నిమ్మలమవుతుంది అన్న భావనతో ప్రజలు కదులుతున్నారు అనేది వస్తుంది. కాబట్టి పెద్ద ఎత్తునే ఉంటుంది, ఇంత అని చెప్పి చెప్పడానికి ఉండదు, లెక్కకు మించి ఉంటుంది.
అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎన్ని లక్షల మంది హాజరవుతారని క్లారిటీ, కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కేసీఆర్ ఉపన్యాసం ఎలా ఉండబోతుంది? ఎందుకంటే రాజకీయ పార్టీలు అన్ని కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాయి. ఆ సభకు సంబంధించి ప్రజలందరూ కూడా ఉత్కంఠగా చూస్తున్నారు. దాదాపు పదిహేను నెలల కాలం కూడా పూర్తయిపోయిన సందర్భం.
వాస్తవమే మీరు అనేది న్యాయంగా ఇది ఒక పార్టీకి సంబంధించిన సభ. బీఆర్ఎస్ పార్టీ ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదుకు వస్తుంది కాబట్టి పార్టీకి సంబంధించిన సభ న్యాయంగా.
అవును, పూర్తి
కానీ ఇది ప్రజలకు సంబంధించిన సభలాగా ప్రజలు మార్చుకుంటున్నారు. ప్రభుత్వం మీద వ్యతిరేకతను చూపించడానికి, ఆ కోపం తీర్చుకోవడానికి కొంతమంది వాడుకుంటున్నారు. అది చివరిగా ఎక్కడికి వచ్చిందంటే గ్రామాలలో ఒక పండగ వాతావరణం వచ్చేసింది. ఇది మా పార్టీ, మన పార్టీ, మన ఊరి పార్టీ అన్న వాతావరణం, దీన్ని విజయవంతం చేసుకోవాలి అన్న భావన ప్రజలకు కనబడతా ఉంది. అంటే ఇవాళ అక్కడికి వచ్చేసింది. పాపం దీన్ని చూసి కొన్ని రాజకీయ పార్టీలు కూడా గందరగోళ పడుతున్నాయి, అప్పుడే తత్రపాటుకు గురవుతున్నాయి, రకరకాలుగా మాట్లాడుతున్నాయి. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ కూడా చాలా చోట్ల సభలు పెట్టుకుంటా ఉంది మస్తుగా. నిన్న మొన్న కూడా మనం చూసినాం, అక్కడెక్కడో రాజస్థాన్లో కూడా పెట్టుకొని వచ్చింది, ఎవడు పట్టించుకున్నాడు ఎవడు పట్టించుకోలేదు. కానీ టీఆర్ఎస్ పార్టీ సభ అనగానే, బీఆర్ఎస్ పార్టీ సభ అనగానే పాపం కొంతమందికి కొనుక్కొస్తా ఉంది. తప్పకుండా కేసీఆర్ గారు ఏం మాట్లాడుతారు అనే దాని మీద ఆసక్తి ఉన్నమాట వాస్తవం. కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు అనేది మనం అందరం కూడా ఆ రోజు విందాం.
రైట్, ఫైనల్ గా ఒకటే మాట, కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక బలమైన విమర్శ వినపడుతుంది. ఆ తెలంగాణ రాష్ట్ర సమితి రజతోత్సవాలా లేకపోతే భారత రాష్ట్ర సమితి రజతోత్సవాలని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో పార్టీకి సంబంధించిన ఎంపీలు, మాజీ ప్రస్తుత మంత్రులు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. దీనికి ఏం కౌంటర్?
నేను అందుకే చెప్తాను, వాళ్ళకి వణుకుడు వస్తుంది అప్పుడే నేను నేను అన్నదే అందుకే చెప్పిన, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అన్నా నేను. ఎందుకంటే ఇది ఏం సభ అనే సంగతి ప్రజలకు క్లారిటీ ఉంది, ఏ సభకు పోతున్నారో ప్రజలకు క్లారిటీ ఉంది, ఏ నాయకుని మాట వినడానికి పోతున్నారో ప్రజలకు క్లారిటీ ఉంది. వీళ్ళకి ఎందుకు ఆ ఏడుపు, కాంగ్రెస్కి ఎందుకు ఆ ఏడుపు? మీరు అక్కడెక్కడ రాజస్థాన్లో పెట్టుకుంటే ఓడి చూసిండు కుక్క వచ్చిందంటే గోడవతల వారేమన్నట్టుగా ఎవడు పట్టించుకోలేదు దాన్ని. ఎందుకు కాంగ్రెస్ మాట్లాడుతుంది మా గురించి వెళ్ళి? మేము చాలా స్పష్టంగా టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ గా మారినాం, బీఆర్ఎస్ మారి ఎన్నికల్లో పోటీ చేసినాం, మేము స్పష్టంగా ఉంది. ఏ సభను కూడా ప్రజలు బయలుదేరుతున్నారు, ఊర్లకు ఊర్లు ఎట్లా వస్తున్నారు, ఎట్లా కదులుతున్నారు, బండ్లతో వస్తున్నారు, సైకిల్ మీద వస్తున్నారు, నడిచి వస్తున్నారు, ఆటోలలో వస్తున్నారు, మోటార్ సైకిల్ మీద వస్తున్నారు, ఎవరి దోష మార్గంలో వాళ్ళు వస్తున్నారు. ప్రజలు ఎట్లా వస్తున్నారు?
అంటే మీ నియోజకవర్గం నుండి కూడా
ఒక జాతర, నీ సమ్మక్క సారక్క జాతరకి ఎట్లా పోతుండేనో గట్లా వస్తున్నారు ప్రజలు. వాళ్ళకి అందుబాటులో ఉన్న ప్రతి మార్గాన్ని వినియోగించుకొని వస్తున్నారు ప్రజలు. దానికి వీళ్ళు ఎందుకు గాబరా పడుతున్నారు? ఏ సభో ఏం ఉండబోతుందో చూద్దాం. ఇరవై ఏడు తారీఖు నాడు సాయంత్రం మాకంటే ఎక్కువ వాళ్ళే టీవీలో కాదు కూర్చొని వింటట్టున్నారు కేసీఆర్ ఏం చెప్పబోతున్నాడు అనే విషయాన్ని వాళ్ళకే ఎక్కువ ఉత్సాహంగా కనబడుతుంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. తప్పకుండా ఇది బీఆర్ఎస్ సభ, అందులో సందేహం ఏం లేదు.